Welcome to VVB 9 news channel. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని మేలుకొలిపే అతనే సద్గురు. గురుదేవులు చిట్టా లక్ష్మీ నరసింహ శాస్త్రి. జగ్గయ్యపేట పట్టణంలో గురు పౌర్ణమి సందర్భంగా గురుదేవులు చిట్టా లక్ష్మీ నరసింహ శాస్త్రి నివాసంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించే శక్తి గురువు. నాలుగు వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, బ్రహ్మసూత్రాలు, మహాభారతం, భాగవతం మానవాళికి అందించిన మహోన్నతుడు జ్ఞాన బ్రహ్మవ్యాస మహాముని జన్మదినమే గురు పూర్ణిమ అని, గురువు అనుగ్రహం లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖం పొందడం దుర్లభమని శాస్త్రం బోధిస్తుందని, గుకారాశ్చాంధకారస్తు రుకార్త నిరోధకృత్. గు అంటే చీకటి, రు అంటే దానిని అడ్డగించువాడు. సనాతన వైదిక ధర్మానికి ఇది ఒక మహాపర్వదినం. ప్రకృతి ధర్మానుసారం జరిగే చతుర్మాస దీక్షలో యతులు, పీఠాధిపతులు ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోటు ఉండి జ్ఞానబోధన చేస్తుంటారు. ఈ దీక్ష సమయంలో వచ్చే మొదటి పౌర్ణమి గురు పౌర్ణమి. ఈ రోజు తమకు సమీపంగా నివసిస్తున్న తపస్సంపన్నులను దర్శించుకుని పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికి గురు పౌర్ణమి భూమికగా నిలుస్తుందని గురుదేవులు భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు.
ఉపపురాణాలు రాశారు. అంత గొప్ప మహానుభావుడు ఈ రోజున మనం గురు పౌర్ణమి అనేటువంటిది గురువుగా భావించి చేస్తున్నాం. అందుచేత వ్యాస భగవానుని నిరంతరము ఎన్నడూ కూడా ఏది చదివినా ఏది చదువుతున్నా ఇవన్నీ కూడా ఆయన అందించినవే మనకి ఈ మానవాళికి అనేటువంటిది ఒక భావనతో మనం ముందుకెళ్ళాలి. ముఖ్యంగా గురువు అనే శబ్దము దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం. అంధకారము, గు అంటే అంధకారము, చీకటి, మాయ, వీటిని రు అనేటువంటి నిరోధించేటువంటిది, వెలుగును అందించేటువంటిది ఈ గురు శబ్దం యొక్క విధానాన్ని మనం ఆచరణ చేసుకోవాలి. అందుకనే మనకి మానవాళిలో ఉండేటువంటి మానవుడి యొక్క మనుగడకి ఈ అంధకారము, ఈ చీకటి, అజ్ఞానము ఎప్పుడైతే ఏర్పడుతుందో దీన్ని తొలగించుకోవడానికి ఒక ఆధ్యాత్మికమైన గురువుగా మనం మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి మార్గానికి సూచించేటువంటి ఎవరైతే ఉన్నారో అన్ని రకాలుగా ఆయన్ని గురువుగా భావించి మనం ముందుకెళ్తుంటాం. ఆధ్యాత్మిక తత్వాన్ని అసలు నువ్వు ఏంటి, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎట్లా జనించావు, ఏం చేద్దామని ఈ భూమి మీదకి వచ్చావు, తర్వాత నువ్వు ఎవరిని పట్టుకోవాలి, నువ్వు జన్మాన్ని సార్థకం చేసుకోవాలి, అజ్ఞానాన్ని పారదోలుకోవాలి, అసలు మనం ఏమైతే పట్టుకోవాలి అనేటువంటిది ఆ విధానాన్ని నేర్పేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి మహోన్నతమైనటువంటి విధానాన్ని నేర్పేటువంటి ఈ గురువు ఎవరైతే ఉన్నారో ఈ రోజున వారిని పూజింపజేసుకొని వ్యాస భగవానుడు అనేటువంటి భావనతో వ్యాస భగవానుడు ఇచ్చినటువంటి స్ఫూర్తితో వారిగా భావన చేసుకొని మనకి ఏ రకమైతే గ్రంథాలు వేదాలని గ్రంథస్థం చేసి అష్టాదశ పురాణాలు, ఎన్నో రకాలైనటువంటి ఉప పురాణాలు, బ్రహ్మసూత్రాలు మనం అందించినటువంటి గురువుని ఎట్లయితే పూజింపు చేస్తున్నామో అలానే అజ్ఞానాన్ని ఇవన్నిటిని అందించే గురువులు ఎవరైతే ఉన్నారో ఈరోజు వారికి గురు పూజోత్సవం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఈ రోజున వ్యాస భగవానుడికి సాష్టాంగంగా మోకరిల్లి మనసులో పెట్టుకొని పూజింపజేయగలిగితే ఏదైతే అజ్ఞానమైనటువంటి అంధకారంలో ఉన్నటువంటి మనల్ని సరైన గురువు, సరైనటువంటి మహోన్నతమైనటువంటి గురువుని యొక్క అనుగ్రహాన్ని కలిగేయటానికి ఈరోజు మనిషి యొక్క జీవితంలో బీజాంకురం ఏర్పడుతుంది అనేటువంటిది మనం గ్రహించాలి. అంతటి విశేషమైనటువంటిది గురు పౌర్ణిమ. ఇంకొక ఆధ్యాత్మికతగా నువ్వు దేనికి వచ్చావు, దేనికి సూచించ చేస్తున్నావు సమాజానికి, నువ్వు ఏమి తెలుసుకుంటున్నావు అనేటువంటి విధానానికి ఈ రోజున వాడు సంకల్పితం చేసుకుంటే స్వప్న దర్శనంగా ఒక సత్సంగం తరపున కానివ్వండి, ఒక దైవం మానుష రూపేణ కానివ్వండి, అనేక రకాలైనటువంటి దత్త సాంప్రదాయ ప్రకారం కానివ్వండి, ఒక గురువు అనేవాడు నీకు ఒక శబ్దరూపంగా కానీ, శబ్ద బ్రహ్మంగా కానివ్వండి, నాద బ్రహ్మగా కానివ్వండి నీకు స్పృశిస్తాడు. అదే యొక్క వేద వ్యాసుడి యొక్క గురు పౌర్ణిమ యొక్క విశిష్టత. మీరు సరైనటువంటి గురువుని వారే ఎత్తుక్కుంటూ వచ్చి నేను పట్టుకుంటాడు. నీలో పాత్ర ఉండాలి, శుద్ధి ఉండాలి, అజ్ఞానాన్ని పోవాలనుకునేటువంటి భావన కలగాలి, అబద్ధాలు ఆడకూడదు. మీరు నడిచే జీవన గమనంలో ఉండేటువంటి నేను క్షమాగుణం అవ్వాలి, నేను తప్పులు చేస్తున్నాను అనేటువంటి భావంతో ఆ ఇష్టదైవాన్ని కనుక మీరు ఇష్టమైన గురువుని కనుక మనసులో ఏదైతే మీరు చేసుకుంటున్నారో మీకు సరైనటువంటి గు అనేటువంటి అంధకారాన్ని మాయను తొలగించడానికి, ఆ రూ అనేటువంటి నశింపజేసేయటానికి ఒక అద్భుతమైనటువంటి సూర్యుడు చంద్రుడిలాగా, ఒక రాత్రిపూట వెలిగే నక్షత్రంలాగా గురువు అనే శబ్దము మీ అంతర్గతంలోంచే ఉద్భవించి మీకు గురువు యొక్క మార్గాన్ని చూపించేటువంటి అత్యున్నతమైనటువంటి ఈరోజు వ్యాస పూర్ణిమ, దాన్నే గురు పౌర్ణిమ. వ్యాసుడు జన్మించినటువంటి రోజున అంతటి విశిష్టత ఉన్నది. అంటే నువ్వు వెతుక్కోక్కర్లేదు, ఈ యొక్క పంచభూతాల సాక్షిగా గురువు నీ ఆర్తిని విని సద్గురువు దొరుకుతాడు. అందుచేత అంతటి విశిష్టమైనటువంటి మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మంలో అంత గురు శబ్దానికి అంతటి విలువ ఉన్నది. అందుకనే ఇవాళ మన వ్యాస భగవానుడిని జాతి ఎప్పుడూ గర్వించదగ్గ గురువుగా పూజింపబడుతున్నారు. అందుచేత ఇదే సాంప్రదాయాన్ని జైనులు తర్వాత బౌద్ధులు కూడా ఆరాధిస్తారు గురు సాంప్రదాయాన్ని. మనం కూడా ఇవాళ అత్యంత అద్భుతమైనటువంటి ఆ యొక్క గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మనము కఠినంగానే ఉంటాడు గురువు ఉన్నా కూడా మీలో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ మోహము, మాయ, వికారాలు ఏవైతే పోగొట్టుకోవాలనుకుంటున్నారో మీరు ఒక శుద్ధి, ఒక రకమైనటువంటి అమృతమైనటువంటి ఒక మనస్సును పెట్టి నేను మారాలి అనే భావన కలిగినప్పుడు ఈ గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరు ఎవరైతే అనుకుంటారో గురువును మీరు మంచి గురువుని చేరతారు, సద్గురువుని చేరతారు. మీరు యావత్ ప్రపంచానికి మీరు ఉపయోగపడతారు. మీ కుటుంబాన్ని ఉద్ధరించి సమాజాన్ని ఉపయోగపడి మీరు మోక్ష మార్గానికి, జ్ఞాన మార్గానికి వెళ్తారనేటువంటిది విధానంగా ఇవాళ గురు పౌర్ణమిని మనం జరుపుకోవాలి. అందుచేత వ్యాస భగవాన్ ఎప్పుడూ కూడా నిరంతరము నిరంతరము ఏ శ్లోకము చదివినా, ఏ స్తోత్రము చదివినా, ఏది చదివినా మహాభారతాన్ని అందించిన మహోన్నతమైనటువంటి వ్యక్తి వ్యాస భగవానుడు. అలానే భాగవతాన్ని అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అందుచేత ప్రతిదీ మీరు చేసేది, ప్రతి చదివేది ఆయన అందించిందే, ఆయనే మన గురువు. ఆ తర్వాత ఆధ్యాత్మిక గురువుల్ని మనం ఎంచుకోగలగాలి. సాధకుల్ని, తపస్విని, త్యజించిన వాళ్ళని, మాయలో ఉండి త్యజించినటువంటి వాళ్ళని కాకుండా త్యజించి సర్వము వదిలేసినటువంటి గురువుల్ని పట్టుకొని మనకు కావాల్సినటువంటి దాన్ని తీసుకోగలిగినటువంటిది కలిగినప్పుడే మనం ఈ జీవితానికి సార్థకమవుతుంది. అంచేత గురు పౌర్ణమి నాడు మీ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ ఆ పరమేశ్వర ఆశీర్వచనం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ శుభాశీస్సులు.